సమాజంలో అసాంఘిక కార్యకలాపాలు నిరోధించడానికి, నేరాలు అదుపునకు రాష్ట్ర పోలీసు యంత్రాంగం చేపట్టిన పల్లె నిద్ర, వార్డు విజిట్ వంటి కార్యక్రమాల్ని tenali పోలీస్ స్టేషన్ పరిధిలో ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులకు పోలీస్ యాక్ట్, క్రైమ్, చెడు వ్యసనాలు వంటి పలు అంశాల గురించి అవగాహన కల్పించారు. తెనాలిలోని సుల్తానాబాద్లో గల సుగాలిని కాలనీలో 3 టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో వార్డు విజిట్ కార్యక్రమం నిర్వహించారు. స్థానికులతో సమావేశం ఏర్పాటు చేసి అసాంఘిక చర్యలకు లోబడకుండా తల్లిదండ్రులు వారి పిల్లల్ని భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దాలి, చెడు వ్యసనాలకు లోను కాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, గొడవలు, మత్తు పానీయాలు చెరువు కాకుండా తల్లిదండ్రులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, వారి భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దాలి అనే అంశం మీద పిల్లల తల్లిదండ్రులకు అలాగే యువకులకు చెడు వ్యసనాలకు అలవాటైతే జరిగే పరిణామాల గురించి వారికి వివరించడం వంటి అనేక విషయాల్ని వారికి తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానికులు కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు తావివ్వకుండా చూసుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా కొన్ని సమస్యల్ని కూడా సీఐ దృష్టికి తీసుకొచ్చారు. సీఐ రమేష్ బాబు మాట్లాడుతూ ప్రజలతో మమేకమవుతూ సమాజంలో నేర ప్రవృత్తిని తగ్గించేందుకు రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వార్డు విజిట్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. దీనివల్ల క్రైమ్ జరిగితే ఎలాంటి ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందనేది వారికి తెలియజేయడం కూడా జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, పోలీసు సిబ్బంది ఉన్నారు.
వార్డు విజిటింగ్లో భాగంగా పల్లె నిద్ర, పల్లెటూరులో అయితే పల్లె నిద్ర, వార్డులో అయితే వార్డు విజిటింగ్ చేస్తూ ఉన్నాము. దీంట్లో ఇక్కడ మన సుగాలి సంబంధించిన వాళ్ళని అందరినీ పిలవడం, వాళ్ళందరినీ కూర్చోబెట్టడం, వాళ్ళ భవిష్యత్తు ఎలా, పిల్లల్ని ఏ విధంగా సక్రమైన మార్గంలో పెంచాలి, ఆ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి, చెడు వ్యసనాలు అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ చెడు వ్యసనాలుకి బానిస కాకుండా పిల్లల్ని సరైన మార్గంలో తీసుకెళ్లే విధంగా వాళ్ళ తల్లిదండ్రులకి దిశానిర్దేశం చేయడం జరిగింది. అట్లానే వాళ్ళు ఒక 1000 రూపాయలు కానీ సంపాదిస్తే ఆ 1000 రూపాయలని ఒక 600 రూపాయలు జాగ్రత్తగా దాచిపెట్టుకునే విధంగా, ఒక 400 రూపాయలు ఖర్చులకి వాడుకునే విధంగా వాళ్ళకి తెలియజెప్పడం జరిగింది. అలానే పిల్లల్ని బాగా చదివించడం, ఎస్టీలు కాబట్టి వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి కాబట్టి కొద్ది కష్టపడి 10th నుంచి ఇంటర్మీడియట్ దాకా కనీసం చదివించాలి. లేదు కొంచెం అవకాశం ఉండి బాగా చదివే వాళ్ళు ఉంటే డిగ్రీ కూడా చదివించి వాళ్ళ ఉద్యోగ వెసులుబాటు కూడా కల్పించే విధంగా గవర్నమెంట్ కూడా మంచి అవకాశాలు కల్పిస్తుంది కాబట్టి ఈ వీళ్ళందరికీ దిశానిర్దేశం చేసి చెప్పడం జరిగింది. అలానే గొడవలు కానీ, మత్తుకి బానిసలు అవ్వడం కానీ ఇలాంటివన్నీ కానివ్వకుండా చూడాలని చెప్పాము. అదేవిధంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, గంజాయి కానీ, లేకపోతే చెడు వ్యసనాలకు సంబంధించి ఏదైనా కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు తెలియజేయాలని చెప్పి ఈ రోజున ప్రతి ఒక్కరిని తెలియజేయడం జరిగింది. అలానే వాళ్ళు కూడా చిన్న చిన్న సమస్యలు మాకు చెప్పడం జరిగింది. వాటిని కూడా మేము త్వరలో పరిష్కరిస్తాము అని చెప్పి ఈరోజు అందరికీ వాళ్ళకి తెలియజేయడం జరిగింది.